ఖర్జూరాలు పోషకాలతో కూడిన పండ్లు. ఇవి జీర్ణక్రియకు ఫైబర్, శక్తికి సహజ చక్కెరలు మరియు ఎముకలు, గుండె మరియు నరాల ఆరోగ్యానికి అవసరమైన ఖనిజాలు, పొటాషియం, మెగ్నీషియం, ఇనుము, అలాగే వ్యాధులతో పోరాడే యాంటీఆక్సిడెంట్లు అందిస్తాయి. అవి తీయటి స్నాక్స్కు గొప్పవి, కానీ అధిక చక్కెర కేలరీలు ఉన్నందున మితంగా తినాలి. కీలక ఆరోగ్య ప్రయోజనాలు. జీర్ణ ఆరోగ్యం. అధిక ఫైబర్ కంటెంట్ మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది మరియు క్రమం తప్పకుండా ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. శక్తి బూస్ట్. సహజ చక్కెరలు, గ్లూకోజ్, ఫ్రక్టోజ్ త్వరిత, స్థిరమైన శక్తిని అందిస్తాయి. ఎముకల ఆరోగ్యం. కాల్షియం, భాస్వరం మరియు మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన బలమైన ఎముకలకు మద్దతు ఇస్తుంది. గుండె ఆరోగ్యం. పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. యాంటీఆక్సిడెంట్లు వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తాయి. యాంటీఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఫ్లేవనాయిడ్లు, కెరోటినాయిడ్లు మరియు ఫినోలిక్ ఆమ్లాలు కణాలను దెబ్బతినకుండా కాపాడతాయి. క్యాన్సర్, డయాబెటిస్ మరియు గుండె సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. రక్తంలో చక్కెర నియంత్రణ. ఫైబర్ చక్కెర శోషణను నెమ్మదిస్తుంది. రక్తంలో చక్కెర పెరుగుదలను నిర్వహించడంలో సహాయపడుతుంది. పోషకాల పవర్ హౌస్. విటమిన్లు B6, K, ఇనుము, రాగి మరియు మెగ్నీషియం యొక్క మంచి మూలం. గర్భం ప్రసవం, సహజ ప్రసవం మరియు ప్రసవానికి మద్దతు ఇవ్వవచ్చు. వాటిని ఎలా ఉపయోగించాలి? చక్కెరను సమతుల్యం చేయడానికి గింజలు లేదా పెరుగుతో కలిపి ఆరోగ్యకరమైన చిరుతిండిగా తినండి. శుద్ధి చేసిన చక్కెరకు బదులుగా బేకింగ్లో సహజ స్వీటెనర్గా ఉపయోగించండి. ముఖ్యమైన పరిశీలన. చక్కెర మరియు కేలరీలు ఎక్కువగా ఉండటం వల్ల మితంగా తీసుకోవడం చాలా ముఖ్యం. అధికంగా తీసుకోవడం వల్ల బరువు పెరగవచ్చు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి.